ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి రాబోయే నాలుగు రోజులు జరగబోయే తెలిసే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే మీ ఈ పేరుతో ఉన్న స్త్రీ ధనుసు రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఎప్పుడైనా సరే మీరు కళ్ళు తెరవండి, మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులన్నిటివి మీ జీవితంలో చూస్తారని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదనమాట. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మీరు ఊహించని విధానంగా మీ జీవితం అనేది మారబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని కూడా అసలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా కూడా చూస్తారని కూడా చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అసలు ఆలోచించకండి. దేని గురించి కూడా మీరు భయపడవలసినటువంటి అవసరం ఏమీ ఉండదన్నమాట. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా కూడా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ విషయాల్లో మార్పు అనేది మీరు జీవితంలోనే కనిపించబోతున్నాయి. ఇక ఈ రాశి జాతకులకి ఈ సమయంలోని అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేటివి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీ జీవితంలోని మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది, మీ జీవితంలోని అతిపెద్ద శత్రువు మీ జీవితంలో ఏ విధంగా నాశనం చేయాలని చూస్తుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో కూడా పాదం చెందిన వారి ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఐదు తొమ్మిది. అలాగే కలిసి వచ్చే వారాలు ఆదివారం, గురువారం, శనివారం. అలాగే ఈ రాశి వారికి ధనుసు రాశి వారికి స్టార్ నెంబర్ అని చెప్పే మూడు అని చెప్పుకోవచ్చు. ఈ తేదీలో కానీ ఈ వారంలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ శత్రువు ఎవరు, ఆ అదృష్టాలు ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారైతే ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడాను తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. చాలామంది చెప్తూ ఉన్నారు నాలుగు రోజులు తీరిపోతుంది, నాలుగు రోజులు తీరిపోతుంది, అన్ని వీడియోలలో ఇలాగే ఉందని చాలామంది కూడా చెప్తున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ అదృష్టం అనేది వచ్చినప్పుడు ఒక్క సెకండ్ కానీ సరిపోతుంది. అది ఎటు నుంచి అయినా సరే వచ్చేస్తుంది అనమాట.
ఇక ఈ రాశి వారి వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లోని అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. అంటే గతంలో వ్యాపారాలను పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేటివి అధికంగానే పొందుతారనమాట. అలాగే ఈ రాశి వారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక మీరు అన్నిట్లో కూడా విజయాలు అనేటివి సాధించి తీరుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బును ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించటం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది రాబడి ఉంటుందన్నమాట. అంటే మీరు ఎప్పుడో పెట్టుబడిన పెట్టుబడుల డబ్బులన్నీ కూడా ఈ సమయంలో నాలుగు వైపుల నుంచి మీకు ధనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ ఇన్ని రోజులు ఎందు కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. మిమ్మల్ని చూసి చాలామంది కూడా అరే ఇది ఎలా సాధ్యమైంది, వీరికి మొన్నటి వరకు ఏమీ లేదు కదా, ఇంకా సడన్గా ఎలా అయిపోయారు వీళ్ళు, అంత ధనవంతులు ఎలా అయిపోయారు వీరు అని చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని చూసి ఏదో విధానంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టిన వెళ్ళిపోయిన వారే తిరిగి మరి వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు దగ్గర పడతారనమాట. మీ కాళ్ళు మొక్కుతారని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టుగా ఉంటారు. ఎందుకు అంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పటికి వీరికి మాత్రం అదృష్టం అనేది వచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరన్నమాట. ఇంత పెద్ద అదృష్టాన్ని మీ జీవితంలో కూడా చూడలేరు కూడా. అలాగే ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతుంటారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక బుక్ రీడింగ్ చేస్తూనే ఉంటారనమాట. అలాగే ఈ రాశి చెందిన స్త్రీలు అది నిలువెత్తు అద్దం ముందు నిలబడి తన అందచందాలు చూసుకొని మురిసిపోతుంటారు. ఇక ఈ రాశి చెందిన వారు ఎత్తు పై ఎత్తులు వేయడంలో ఏర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను పొందాలని చెప్పి ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా విజయ పదంలోనే నడవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఎప్పుడు కూడా ఓర్పుతోటి సహనంతో విజయం నిజం వైపు సాధిస్తుంటారు. తమ అంతర్గత ఆలోచనలు ఎప్పుడు కూడా పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల వ్యక్తులకు అసలు లొంగరన్నమాట. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించి.
సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తూ ఉంటారనమాట. ఈ రాశివారు ప్రతి పనిలో సక్సెస్ అనేది అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక ఫ్రెండ్షిప్, క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చే స్థిరాస్తులు వీరి అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వైద్యుల వృత్తిలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తూ ఉంటారనమాట. అలాగే విద్య వ్యాసాయంలో కూడా అలాగే అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలోనైనా ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా వీరు ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. అలాగే ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తుంటారనమాట. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరిలో ఎలాంటి సందేహం అనేది లేదు. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్నటువంటి ఎటువంటి ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా చూ చెందాల్సిన అవసరం లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు కూడా మీరు ఎదురు పెట్టకండి. అయితే ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది కూడా లేదు. మీరు భయపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని కూడా జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో అంతకు ముందు కానీ ఇక ముందు కానీ రాబోయే రోజులలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎలాగే ఆ రాశి వారు ఏం స్త్రీ వలన వీరు అపజయాలు పొందుకోబోతున్నారు అనే విషయానికి వస్తే మాత్రం ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అధిక స్నేహం చేసి అధిక మాట్లాడడం అనేది వీరికి అసలు మంచిది కాదు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయంలో అన్నీ కూడాను అవే సర్దుకుంటాయన్నమాట. మేము చెప్పినట్టుగా ఈ ఎస్ అనే పేరు గల స్త్రీతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. మీ పరిచయం ఎంతో దూరం రానివ్వమాకండి. మీరు ఆయ్ అంటే ఆయ్ అని, బాయ్ అంటే బాయ్ అని అంతవరకే ఉండాలి. మీ ఈ ఎక్స్ట్రా వాళ్ళతోటి మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితం మరింత శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడంలో ఎంతో శ్రేష్టం అన్నమాట.
అలాగే ఈ యొక్క రాశి వారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయడం చాలా చాలా శుభకరం అని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కొరకని ఈ రాశి వారు బాగా వ్యాపార అభివృద్ధిని అనేది చెందుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారు ఉద్యోగస్తులకు ఫలితాలు పొందుతారనమాట. అంతేకాకుండా ఈ రాశి వారు లలిత సహస్రనామం చదవడం వల్ల కూడా అత్యున్నత ఫలితాలను అయితే లభిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధానంగా పేదవారికి అన్న చిన్నపిల్లలకి కానీ వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని అయితే పొందు తీరుతారనమాట. అలాగే ఈ రాశి వారు మేము చెప్పిన విధానంగా కనుక మీరు చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా రాబోయే నాలుగు రోజులు అంతా కూడా శుభమే జరుగుతుంది. అన్నీ కూడా విజయాలే జరుగుతాయి అన్నమాట. కాబట్టి అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అసలు కూడా మాట్లాడరు. దానివల్ల కూడా వీరిని చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఎవరికి మోసం చేయరు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలను బాధలని అనుభవించారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనుసు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులలో అదృష్టం అయితే వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలోని కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలోని ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరే చేస్తూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఈ ఐదు రోజులలో ఆ స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలోని ఏదైనా సరే సాధించాలని చెప్పే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం చాలా కష్టపడుతుంటారు. ధనుసు రాశి వారికి మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ధనుసు రాశికి చెందుతాయి. కాబట్టి వీరి కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వరుస్తుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. ఏ పని చేసినా సరే మీరు ఊహించని ధనలాభాలు అయితే కలుగుతాయి. ధనుసు రాశి వారు తల్లిదండ్రులను, భార్య పిల్లలని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తుంటారు. కానీ వీరి బంధువులే వీరిని మోసం చేస్తుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ నాలుగు రోజులలో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నట్టుగానే మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి కూడా మంచి రోజులు వస్తాయి. ఈ నాలుగు రోజులలో ఒక స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగ జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఐదు రోజులు మీ జీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత అదృష్టం వస్తుంది. మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లెపూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలతోనైనా సరే పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరుగుండదు. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజులలో ధనలాభం కలుగుతుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలోనే అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేయించుకోండి. ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి.
ధనుసు రాశి వారు లక్ష్మీదేవి అంశతో పుట్టినవారు. వీరికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే రాబోయే రోజులలో మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఊహించని ధన ప్రాప్తి కలుగుతుంది. మీ పేదరికం మొత్తం పోతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ధనుస్సు రాశి వారు ఏ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోండి. తులసి చెట్టు సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట చేసుకొని ఇంట్లో కూర్చుంటుంది. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. నాలుగు దిక్కుల నుండి కూడా డబ్బు దూసుకొని వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు పరంగా ఏ లోటు ఉండదు. త్వరలోనే ధనవంతులు అవుతారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో ఐదు మంది బిచ్చగాళ్ళకి మీకు తోచినంత డబ్బు దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. అప్పులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ధనుసు రాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితో కూడా ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి మీపై కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరు. వారు ఎవరో మీకు బాగా తెలుసు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో మొదలైన వారి పేరుతో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఆటంకాలు అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితోటి కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రె ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టాన్ని రంగులు. ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. అలాగే ధనుసు రాశి వారు చాలా నిజాయితీ పరులు. అందరూ బాగుండాలని అనుకుంటారు. వీరి మనసులో కూడా ఎన్నో బాధలు ఉంటాయి. కానీ బయటకి మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఏదైనా సరే అంటే అప్పుడే సీరియస్ అవుతారు.
ఎక్కువగా ఫీల్ అవుతారు. వీరి మనసు అనేది అద్దం లాంటిది. ఒకసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. ఏదైనా సరే చిన్న తీరని సమస్య వచ్చినా బాధపడుతూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని అనుకుంటారు. కానీ ఇప్పటి నుంచి కూడా మంచి రోజులు వస్తాయి. ఈ నాలుగు రోజుల కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. పది రూపాయలు వచ్చే దగ్గర కూడా వంద రూపాయలు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. మీరు మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. జీవితంలో ఉన్న వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ధనుసు రాశి వారు తమ కుటుంబం కోసం తమ ప్రే ప్రేమను ఇస్తారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టము వచ్చినా సరే మేము మీరు ముందుంటారు. దానికోసం ఎంతో త్యాగాలు చేస్తారు. ధనుసు రాశి వారు ఈ నాలుగు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ మూడు శుభవార్తలు అయితే ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. రాబోయే రోజులలో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధన లాభాలు కూడా కలుగుతాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ధనుసు రాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజులు ఐదు మంది పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోకండి. ధనుసు రాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితో కూడా ఆచితూచి మాట్లాడండి. ఎవరితోనూ కూడా గొడవలు పడకండి. దాని వలన మీకు నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎఫ్కే అనే అక్షరం కూడా ఎక్కువగా కష్ట జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలోని కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టుకోండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులు నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే మాత్రం వేరే రోజులో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీలు ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.